Hi friends, welcome to miwatechtelugu YouTube channel. ఈ వీడియోలో మనం మీ ఆండ్రాయిడ్ ఫోన్ని మీ desktop కంప్యూటర్కి వెబ్ క్యామ్గా ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ డాటా కేబుల్ని ఇక్కడి నుంచి మీ సిస్టమ్కి కనెక్ట్ చేసుకోండి. తర్వాత యూఎస్బి ప్రాపర్టీస్ని పైనుంచి కిందకి మొబైల్లో మీరు కిందకి డ్రాగ్ చేస్తే ఇక్కడ charging this U S B device via U S B అనే ఒక ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ఆ యూఎస్బి కేబుల్ ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మీరు ట్యాప్ చేసి మరి ఇంకోసారి ట్యాప్ చేస్తే ఇందులో మనకి యూఎస్బి డివైస్ ప్రాపర్టీస్ కనబడతాయి. అందులో మనకి ఇక్కడ webcam అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకి webcam కింద ఈ సిస్టమ్, ఈ మన మొబైల్ webcam కింద మారుతుంది. ఇప్పుడు దీనికి సిస్టంలో కూడా అవసరమైతే ఏదైనా వీడియో రికార్డింగ్ సాఫ్ట్వేర్ కానీ లేదంటే ఫేస్ టైం లాంటి webcam సపోర్ట్ చేసేటువంటి సాఫ్ట్వేర్ని మనం ఇలా ఓపెన్ చేసుకుంటే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా మనం దీన్ని webcam కింద మార్చుకోవచ్చు. హై డెఫినేషన్ క్వాలిటీ తోటి మనం మన వీడియోస్ని వాటిని మనం చూసేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం webcam అక్కర్లేదనుకుంటే దీన్ని ఫైల్ ట్రాన్స్ఫర్గా మోడ్లో కానీ లేదంటే నో డాటా ట్రాన్స్ఫర్ మోడ్లో కానీ, మళ్ళీ మనకి webcam కావాలనుకుంటే మళ్ళీ webcam మీద మనం ట్యాప్ చేసుకుంటే మళ్ళీ మన ఫోను webcam కింద యాక్టివేట్ అవుతుంది అనమాట. ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్లో మనకు కొత్తగా వచ్చినటువంటి ఫ్యూచరు. ఈ ఫీచర్ని మనం ఈ విధంగా ఎనేబుల్ చేసుకుంటే మనం వేరే webcam, high definition webcam కొనుక్కోవాల్సినటువంటి అవసరం ఉండదు. అలాగే మీరు మీ వీడియో రికార్డింగ్కి ఉపయోగించే సాఫ్ట్వేర్లో కూడా ఈ వెబ్ క్యామ్ని వాడుకుని మీరు వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ వాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్.